అందరూ నమస్కారం, నేను రమేష్. జన సైనికులు, వీర మహిళలు, అలాగే ప్రజలకి న్యాయం చేస్తే చూసి ఆనందపడే కొంతమంది న్యూట్రల్ గాళ్ళు, వీళ్ళందరూ కల్వకుంట్ల కవిత గారు pawan kalyan గారిని ఏదో అన్నారని చెప్పి విపరీతంగా హడావిడి చేస్తున్నారు. నాకు ఇది ఎట్టి పరిస్థితుల్లో నచ్చలేదు. ఎందుకంటే నా పాత వీడియోలు ఇవన్నీ చూస్తే నా మనస్తత్వం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి నేను దీన్ని ఖండిస్తున్నాను. కోట శ్రీనివాసరావు గారు ఆ సినిమాలో చెప్పినట్టుగా నేనైతే దీన్ని ఖండిస్తున్నాను. నేను లిక్కర్ని బ్యాన్ చేయాలనుకున్నాను, నేను దీన్ని ఖండిస్తున్నాను. అసలు ఆమె పాడ్కాస్ట్లో ఏం చెప్పారు పూర్తిగా విన్నారా? కనీసం అర్థం చేసుకున్నారా? అది నేను మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి మీ భ్రమలు అపోహలు ఏమైనా ఉంటే వాటిని పోగొడతాను. పాడ్కాస్ట్లో ఏం చెప్పారంటే, pawan kalyan గారు పార్ట్ టైం పొలిటీషియన్, ఆయన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కావడం అంటే మా పక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కావడం మా దురదృష్టం అని కల్వకుంట్ల కవిత గారు అన్నారు. దానికి ఎక్స్ప్లెయిన్ చేశారు క్లియర్గా. మీరు పాడ్కాస్ట్ మొత్తం చూడలేదు కాబట్టి మీకు తెలియదు, నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. విషయం నేను చెప్తాను. ఫుల్ టైం పార్ట్ పొలిటీషియన్ అంటే ఏంటి, పార్ట్ టైం పొలిటీషియన్ అంటే ఏంటి అని పాడ్కాస్ట్ అడిగాడు. అప్పుడు ఆమె ఒక మూడు ఉదాహరణలు, మూడు నాలుగు ఉదాహరణలతో ఆమె క్లియర్గా చెప్పారు. ఫుల్ టైం పొలిష్ పొలిటీషియన్ అంటే ఏంటంటే, మీరు ఒక ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ఒక పార్టీ పెట్టాలి. ఆ పార్టీ పెట్టి దాని ద్వారా మీరు కంపెనీల దగ్గర నుంచి, బిజినెస్ మ్యాన్లు వాళ్ళ దగ్గర నుంచి, సెలబ్రిటీలు, సినిమా యాక్టర్ల దగ్గర నుంచి హఫ్తాలు అవి వసూలు చేస్తూ పార్టీని నడిపిస్తూ ఉండాలి. మీకు అవసరమైనప్పుడు ఉద్యమాన్ని ఎవరికి కావాలంటే వాళ్ళని తాకట్టు పెడుతూ మీ కుటుంబానికి మీకు ఎలాంటి నష్టం రాకుండా అలాగా మీరు ఆ ఉద్యమాన్ని మీ అవసరానికి తగ్గట్టుగా వాడుకుంటూ ఉండాలి. అంటే మీకు నచ్చిన వాళ్ళకి సీట్లు ఇస్తూ, ఓడిపోవాలనుకుంటున్న వాళ్ళకి సీట్లు ఇస్తూ, ఇలా రకరకాలుగా ఉద్యమాలు నడిపిస్తూ ఉండాలి. ఇలా మీరు నడిపిస్తూ ఉంటుండగా మీరు ఒకవేళ నిరాహార దీక్ష లాంటివి చేస్తున్నట్టు కటింగ్ కూడా ఇస్తే, మీరు ఒకరోజు చేసి మానేద్దాం అనుకుంటే స్టూడెంట్స్ మొత్తం మిమ్మల్ని మానిస్తే చంపేస్తాం నా కొడక అని చెప్పి మీ చేత కంటిన్యూ చేయిస్తారు. కంటిన్యూ చేశాక అప్పుడు ఆ రాష్ట్రం మీ విద్వేషాలు రెచ్చగొట్టిన మీ పార్టీని ఎంతోమంది విద్యార్థులు బలిదానాలు అయ్యాకట ఆ విద్యార్థులు పోరాటంతో సంపాదించాక అది మీ చేయడం వల్లే వచ్చింది అని చెప్పి మీరు మీ అకౌంట్లో వేసుకుంటారు. దాన్ని ఫుల్ టైం పొలిటీషియన్ అంటారు. ఇది ఆమె ప్రధానంగా మొదటిగా చెప్పిన విషయం. అప్పుడు part time politician Pawan Kalyan ఎందుకంటే ఇలా తలుపులు వేసి రాష్ట్రాన్ని విభజించడం అన్యాయం అని చెప్పి, అన్యాయం అయిపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అండగా నేను ఉంటాను, నాకు మీరు ఓట్లు వేసినా వేయకపోయినా మీరు బాగుపడే వరకు నేను మీతోనే ఉంటాను అని చెప్పి నిలబడ్డ వ్యక్తి pawan kalyan. కాబట్టి ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని మొదటి విషయం ఆమె చెప్పారు. మీరెవరు వినలేదు, అది మీ కర్మ. ఇక రెండో విషయం కూడా ఆవిడ చెప్పారు ఏంటంటే, మీ అప్పుడు మీ కుటుంబానికి అధికారం రాగానే మీరు మీ పార్టీని విస్తరిస్తూ పోవాలి. భారతదేశం వరకు ఉన్న ఒక్క ప్లే ప్రదేశం నుంచి భారతదేశం అంతా విస్తరించిపోయేటప్పుడు వేరే రాష్ట్రాల్లో మీరు విస్తరించాలంటే మీరు ప్రధానంగా అక్కడున్న స్కామ్లు ఏంటి, లిక్కర్ స్కామ్ అంటే ప్రజల ఆరోగ్యాలతో ఆడుకొని వాళ్ళు కుక్క చావు చావడానికి కారణమయ్యే లిక్కర్ని మనం స్కామ్ చేస్తే, అది దేశ రాజధాని లాంటి ఒక చిన్న రాష్ట్రంలో కానీ చేస్తే మనం ఈజీగా నేషనల్ పాలిటిక్స్, జాతీయ రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వచ్చు అని చెప్పి మీరు లిక్కర్ స్కామ్ని చేయాలి. అది నెక్స్ట్ ఫుల్ టైం పొలిటీషియన్ చేసే పని. ఈ pawan kalyan స్కామ్ అంటే పాపం ఆయన ఎవరో అటవీ అధికారి, ఈయన పేరు యూజ్ చేసుకొని ఆయన కొంచెం లంచం వసూలు చేశాడు అని చెప్పి ఆయన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడం, తీయడం చేశారు pawan kalyan. సో అందుకని ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని రెండో ఉదాహరణ ఆమె క్లియర్గా చెప్పారు. ఇక మూడో ఉదాహరణ ఆమె ఏం చెప్పారంటే, మీరు మీ అధికారం వచ్చిన తర్వాత మీరు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఫోన్ ట్యాపింగ్ ఎలా అంటే, మీ ఇంట్లో టిల్లు కూడా ఉంటే టిల్లు ఎలా ఫోన్ ట్యాపింగ్ చేస్తారంటే, మీరు మీ అధికారంతో అపోజిషన్లో ఉన్న వ్యక్తి, ఎదుగుతున్న ఒక వ్యక్తిని ఫస్ట్ ట్యాప్ చేసి ఆయన్ని పట్టుకొని ఆయన జైల్లో పెట్టి ఆయన రాజకీయ భవిష్యత్తును నాశనం చేస్తారు. అలాగే మీ అబ్బాయి టిల్లు ఏం చేస్తాడంటే హీరోయిన్ల తాలూకా ఫోన్లు ట్యాప్ చేస్తాడు. వాళ్ళ రహస్యాలను వాడుకుంటూ తనకు కావాల్సిన కోరికలు తను తీర్చుకుంటూ ఉంటాడు. ఇది ఫుల్ టైం పొలిటీషియన్ చేసే పని. ఈ pawan kalyan దగ్గరికి వచ్చేసరికి ఆమె చెప్పారు క్లియర్గా ఏంటంటే, ఇంత సినిమా హీరోయిన్ని గట్రా ఎవరిని ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఆ మెగా కుటుంబం వాళ్ళు ఎవరికి హీరోయిన్లు ఎవరిని వాడుకోవడం లేదు, ఏమీ తెలియదు, ఏమీ లేదు, అందరితో విపరీతమైన సంస్కారంతో మెలుగుతుంటారు, అందుకని వాళ్ళు పార్ట్ టైం పొలిటీషియన్ అని. ఇది మూడో విషయం ఆమె క్లియర్గా చెప్పిన విషయం. ఇలా ప్రతి విషయాన్ని ఆమె జాగ్రత్తగా ఎనలైజ్ చేసి చాలా క్లియర్గా చెప్పారు. ఫుల్ టైం పొలిటీషియన్ అంటే ఏంటి, పార్ట్ టైం పొలిటీషియన్ అంటే ఏంటి. ఇంకా pawan kalyan గారి గురించి క్లియర్గా చెప్పారు. అంటే ఓట్లు లేకపోయినా తండాల్లోకి వెళ్ళి ఆయన వందల వేల కిలోమీటర్ల రోడ్లు ఎలా వేస్తున్నారు, డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మేము హఫ్తాలు ఎలా వసూలు చేసుకుంటున్నాం ప్రాంతీయ విద్వేషాలు బట్టి, ఆయన సొంతగా కష్టపడి సంపాదించిన డబ్బులు కూడా ప్రజలకి ఫ్రీగా ఎలా పంచుతున్నాడు, అందుకని ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని చాలా క్లియర్గా చెప్పారు. ఫైనల్గా ఇంకొక విషయం చాలా క్లియర్గా చెప్పారు. ఎవరైతే జైలుకి వెళ్ళి, అది తీహార్ జైలుకి, చంచల్గూడ జైలుకి వెళ్ళి వస్తారో వాళ్ళు నిజమైన పొలిటీషియన్లు. ఇలా బయట స్కామ్ అంటే తప్పని, లేదా నిత్యం అభివృద్ధి చేస్తూ ఉండాలని పిచ్చి పిచ్చి కోతలు కూసే వాళ్ళందరూ పార్ట్ టైం పొలిటీషియన్లు అని చెప్పి ఆమె ముగించారు. ఆమె అభిప్రాయం మీకు కొత్తగా ఉండొచ్చు, లేదు చెత్తగా ఉండొచ్చు, అది మీ ఇష్టం, దాన్ని నేను తప్పట్లేను. కానీ తప్పుగా అర్థం చేసుకోకండి దయచేసి. మీకు కావాలంటే నన్ను అడిగితే నేను క్లారిఫై చేస్తాను కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.